Kanigiri Durgam Baptist church 135 సంవత్సరాల చరిత్ర. Reverend GH Brock. American Baptist మిషన్లో కనిగిరి, పొదిలి, దొనకొండ, కందుకూరు ఈ 4 ప్రదేశాలు గతంలో నెల్లూరు జిల్లా పరగానాలో ఉండేవి. ఒంగోలుకు 50 మైళ్ళ దూరంలో కనిగిరి ఒక ముఖ్య కేంద్రంగా ఏర్పడింది. అమెరికన్ బాప్టిస్ట్ మిషన్ వారిచే భారతదేశానికి పంపబడిన 15 కుటుంబాలలో ఒకరు బ్రాక్ దొర. వీరు 1891 సంవత్సరంలో నియమింపబడ్డారు. అదే సంవత్సరం ఫిబ్రవరి నెలలో కనిగిరి ప్రాంతానికి ప్రాధాన్యత ఇస్తూ మిషన్ కాంపౌండ్ నిమిత్తం కొంత స్థలం కొనుగోలు చేయడం జరిగింది. 1891 జూన్ మాసంలో బ్రాక్ దొర ఈ ప్రాంతానికి వచ్చి దాన్ని స్వాధీనం చేసుకున్నారు. అక్కడ వంటగదితో కూడిన నివాస స్థావరాన్ని నిర్మించుకొని ఆ తర్వాత మిషన్ బంగ్లా నిర్మాణం మరియు చర్చ్ నిర్మాణం ప్రారంభించారు. స్థానిక భాష అవసరమని గుర్తించి తెలుగు భాష నేర్చుకోవడం ఎంత అవసరమో అని తలంచి బ్రాక్ దొర అనతి కాలంలోనే తెలుగు భాష నేర్చుకుని మాట్లాడటం ప్రారంభించారు. బ్రాక్ అవివాహితుడుగా భారతదేశానికి రావటం జరిగింది. అయితే ఒంటరిగా జీవించడం కష్టమని తెలుసుకున్నారు. అందువల్ల ఆయన నెల్లూరు వచ్చి అక్కడ వైద్య వృత్తిలో ఉన్న మిస్సెస్ స్లేడ్ ని కలుసుకొని కనిగిరిలో ఆ వృత్తిని కొనసాగించేలా ఆమెను మెప్పించి వారి సమ్మతి పొందగలిగినారు. 1892లో మరలా కనిగిరి వెళ్ళి బంగ్లా నిర్మాణం పని మరియు కొన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించారు. 1893 సంవత్సరం సెప్టెంబర్ నెల 7వ తారీఖున వివాహం చేసుకున్నారు. 1894 సంవత్సరం జనవరి నెలలో అధికారపూర్వకంగా బాధ్యతను స్వీకరించారు. ఆయన ఒంగోలు పొల సమాజం నుండి 6000 మంది క్రైస్తవులను మరియు 150 మంది పనివారిని తీసుకుని మిషన్ సేవలో ముఖ్య ఉద్దేశమైన ఆత్మల సంపాదన, సువార్త చాటడం ప్రారంభించారు. అది ఒక యవ్వన మిషనరీకి ఒక సవాలుతో కూడిన పెద్ద పని. క్రీస్తు కొరకు ఆత్మల సంపాదనలో అనేక జటిలమైన సమస్యలు ఎదుర్కొన్నారు. ఆయన వచ్చిన మొదటి సంవత్సరంలోనే కలరా వ్యాపించింది. వ్యతిరేకత మరియు హింసాత్మకమైనటువంటి చర్యలు మొదలయ్యాయి. కొన్నిసార్లు కోర్టులకు అప్పీల్ చేసి విఫలమై అన్యాయానికి గురి చేయబడ్డారు. క్లిష్టమైన పరిస్థితులు సంభవించడం వలన క్రైస్తవుల్లో నిరాశ చోటు చేసుకుంది. అలాంటి నిరుత్సాహకరమైన పరిస్థితుల్లో బ్రాక్ పనిచేయడం మనస్ఫూర్తిగా సంతోషంగా కలిగించే విషయం. పాఠశాలల స్థాపన. బ్రాక్ గారి పరిచర్య ప్రారంభం నుండి పాఠశాల స్థాపన, ముఖ్యంగా గ్రామీణ పాఠశాల స్థాపన విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, ఆసక్తి కనపరిచేవారు. సమాజంలో సంఘాలు విరివిగా స్థాపించబడాలని, అవి ఎవరిపై ఆధారపడకుండా స్వచ్ఛందంగా స్వతంత్రంగా తమను పోషించుకుంటూ సువార్తను ప్రకటించే విధంగా ఉండాలంటే విశేషంగా పిల్లలు విద్యావంతులై ఉండాలి కాబట్టి పాఠశాలలు ప్రారంభించడం జరిగింది.
1896లో ఒక నివేదికలో 1909 మంది విద్యార్థులు 82 గ్రామీణ పాఠశాలల్లో విద్యను అభ్యసిస్తున్నారని తెలియజేశారు. అంతేగాక పగల పాఠశాలకు వెళ్ళలేని వారి కొరకు రాత్రి పాఠశాలలు ప్రారంభించబడినవి. మరియు చుట్టుపక్కల గ్రామాల విద్యార్థుల కొరకు కేంద్రీయ ప్రాథమిక పాఠశాల స్థాపించి వారికి ఉపాధ్యాయుల ద్వారా పుస్తకాలు, ఆహారం, బట్టలు, దీపాలు, నివాస వసతులు కల్పించడం అయింది. సంవత్సరాల తరబడి ఈ పంపిణీ నమ్మకంగా జరిగించేవారు. 1897లో కనిగిరి పొల సమాజంలో భయంకరమైన కరువు సంభవించింది. ఎటు చూసిన ఆకలి బాధలు, మరణాలు కనిపించేవి. ఆ దినాలలో అన్ని ప్రాంతాల్లో పని పూర్తిగా స్తంభించిపోయింది. ఖాళీ కడుపులతో ఉపాధ్యాయులు బోధించలేక విద్యార్థులు విద్యను అభ్యసించలేని పరిస్థితి. ఆ సమయంలో Christian Herald of New York అనే సంస్థ వారు గ్రామాలలో పర్యటించి ప్రజల పొలాలలో వారి ద్వారానే బావులు తవ్వించి అందుకు ప్రతిఫలంగా కొంత ఆర్థిక సహాయం చేశారు. అది కరువు కాలంలో ఎంతో ఊరటనిచ్చింది. కష్టపడి పనిచేసిన వారందరూ ఈ పథకంలో లబ్ధి పొందారు. నిస్సహాయులకు వారు సహాయపడేవారు. రెవరెండ్ yerraguntla peraiah 1897 సంవత్సరంలో yerraguntla peraiah గారి మరణం తీరని నష్టాన్ని కలిగించింది. రెవరెండ్ yerraguntla peraiah Kanigiri పొల సమాజం నుండి ప్రభువును విశ్వసించి క్రైస్తవ్యం స్వీకరించిన మొట్టమొదటి దళిత కులస్తులు. 1866లో డాక్టర్ క్లవ్ నెల్లూరు వచ్చిన సందర్భంలో డాక్టర్ జువెట్ గారి ద్వారా yerraguntla peraiah బాప్తిస్మం తీసుకున్నారు. మంచి బోధకుడుగా తర్ఫీదు పొందిన తర్వాత వారి మధ్య చక్కని పరిచర్య చేస్తూ ఒంగోలు పొల సమాజ పునాదులు పటిష్టతకు ఎంతగానో కృషి చేశారు. ఆయనను డాక్టర్ క్లవ్, జువెట్, బ్రాక్ ఎంతో అభినందించేవారు. ఆయన మరణం ద్వారా సేవలో చాలా అంతరాయం ఏర్పడింది. కానీ yerraguntla peraiah ప్రవేశపెట్టిన పథకాలు వారికి ఎంతగానో అనుసరణీయములై పరిచర్యలో స్ఫూర్తినిచ్చి ముందుకు శక్తివంతంగా నడిపించాయి. అగ్రవర్ణముల మధ్య పరిచర్య. బ్రాక్ తన పరిచర్య మొదటి నుండి శూద్రుల పట్ల ప్రత్యేకమైన ఆసక్తి కలిగి ఉండేవారు. ఆ సంవత్సరంలో మంచి ఫలితాలు కనిపించడం ప్రారంభమైంది. బ్రాక్ పర్యటనలో అనేక మంది శూద్రులు సువార్త వినడానికి ఆసక్తి కనపరిచేవారు. వారి గ్రామాలకు వచ్చి సువార్తను ప్రకటించమని కోరేవారు. అయితే ఒక్కరు కూడా అప్పటికి బాప్తిస్మం పొందలేదు. కర్టీస్ దంపతుల రాక. 1898 సంవత్సరం నవంబర్ మాసంలో కనిగిరిలో ఉన్న బ్రాక్ కలిసి సేవ కొనసాగించేందుకు కర్టీస్ వారి సతీమణితో కూడా కనిగిరి వచ్చి తెలుగు భాష నేర్చుకున్నారు. అప్పట్లో 1-2 సంవత్సరాల సేవను నిలిపివేసి తప్పక తెలుగు భాషను నేర్చుకోవాలనే నియమం ఉన్నప్పటికీ తెలుగు భాష పూర్తిగా నేర్చుకోకుండానే సొంత భాషలో సువార్త ప్రకటన తప్పనిసరి పరిస్థితుల్లో వారు చేయవలసి వచ్చింది. 1899 సంవత్సరంలో బ్రాక్ సతీమణి కుమారుడు మెల్కన్తో కలిసి అమెరికా వెళ్ళడం జరిగింది.
తర్వాత 1900 సంవత్సరంలో బ్రాక్ కూడా తన బాధ్యతలు పొదిలి పొల సమాజంలో పనిచేస్తున్న కర్టిస్కి అప్పగించి అమెరికా వెళ్ళిపోయారు. కర్టిస్ దంపతులు ఇరువురు ఆ బాధ్యతను స్వీకరించి కనిగిరిని ముఖ్య స్థావరంగా ఏర్పాటు చేసుకుని పనిని జరిపించారు. అయితే అంతకుముందే హోమ్ మిషన్ సొసైటీ వారు సొంత గ్రామాలలో వారిని వారే పోషించుకుంటూ సువార్త సేవ చేస్తున్న సువార్థికులకు సహకరించాలని గ్రామీణ పాఠశాలల పనులకు కూడా సహకరించ పూనుకున్నారు. ఆ సంస్థ వారు 1903 సంవత్సరంలో బ్రాక్ తిరిగి వచ్చేంత వరకు 3 సంవత్సరాల పాటు పొల సమాజంలో మంచి సేవను జరిగించారు. తర్వాత స్వతంత్రంగా వారి పనిని వారు జరిపించుకుంటూ పోయారు. బ్రాక్ దంపతులు తిరిగి కనిగిరి రాక. 1906వ సంవత్సరంలో బ్రాక్ సతీమణి కూడా తిరిగి వచ్చి తన భర్తతో కలిసి పరిచర్యలో కొనసాగారు. అమెరికా వెళ్ళి తిరిగి వచ్చిన బ్రాక్ కనిగిరిలో ఉన్న క్రైస్తవులు మరియు హిందువులు సాదరంగా ఆహ్వానించడం జరిగింది. బ్రాక్ నివేదికలో కనిగిరిలో తన లేని సమయంలో కర్టిస్ చాలా అద్భుతమైన సేవను జరిగించినట్లుగా, సేవాపథంలో అన్ని విధాల పురోగతి సాధించినట్లుగా తెలియజేశారు. హైందవులు రక్షణలోకి వచ్చుట ఆ సమయంలో శూద్రులు ముందుకు వచ్చి 8 మంది బాప్తిస్మం తీసుకోవటం జరిగింది. మరియు వారిలో ఒకరు కులకట్టుబాట్లు వ్యతిరేకించినందుకు వెలివేయబడి తిరిగి కుటుంబంలో చేర్చుకోబడ్డారు. తర్వాత వారితో కలిసి కులం కట్టుబాట్ల విషయంలో కుటుంబ సభ్యుల నుండి, స్నేహితుల నుండి, బంధువుల నుండి కొంత ఇబ్బందులకు గురైన వారు వారి గృహాలలోనే విశ్వాసులుగా కొనసాగారు. నిరాశ, నిస్పృహలు, వెలుగు నీడలు దాటవలసిన పరిస్థితి ప్రతి కుల సమాజంలో ఉంటుంది. 1908వ సంవత్సరంలో బ్రాక్ ఇలా నివేదికలో తెలిపారు: నేను మళ్ళీ చింత వ్యాకులం పడుతున్నాను, ఎందుకంటే నా సంతోషము పాలు పంచుకోలేని క్రైస్తవుల కొరకు ప్రామాణికమైన విశ్రాంతి దినాన్ని ఆచరించలేకపోవడం మరియు విగ్రహాల ఎదుట డప్పులు వాయించే దురాచారాలు చాలా అధికమైనందున విచారం ఎనలేని ఆవేదన కలిగించేది. అయితే కొంతమంది క్రైస్తవులు విషన్నవధనంతో వచ్చి బ్రాక్తో ప్రతిబింబిస్తున్న క్రీస్తు విశ్వాసం ఆయన ప్రేమ ద్వారా మరియు బాహ్య దృష్టి వైఖరి ద్వారా మెరుగుపెట్టబడ్డారు. విశ్వాసంలోనికి దృఢపరచబడే వాళ్లకు అది ఒక విలక్షణమైన అనుభవం. చాలా మిషన్స్లో ఉండేదే. 1908వ సంవత్సరంలో బ్రాక్ తన నివేదికలో 6 గ్రామీణ పాఠశాలలు ఉన్నాయని, థర్డ్ ఫామ్ పరీక్షలో ఉత్తీర్ణులైన వారు విద్యాబోధన చేసేవారని తెలిపారు. ఎవరు మంచి విద్యా విధానం అందిపుచ్చుకున్నారో వారు మంచి ఉపాధ్యాయులుగా రాణించారు. ఇది సహించలేని బ్రాహ్మణులు శూద్రులను కఠినమైన పదజాలంతో వారిని దూషించేవారు. అశుభ్రమైన అంటరాని వారైన వారు మా వద్దకు రావడానికి సాహసించేవారు కారు. ఇప్పుడు మా పిల్లలకు విద్యాబోధన చేసే ఉపాధ్యాయులుగా ఎదిగారా అని హేళన చేసేవారు. కులభేదాన్ని రూపుమాపేందుకు చాలా సమయం అవసరమైతే కులభేదాన్ని విద్య అనే ఆయుధంతోనే క్రీస్తు ప్రేమను పంచట్లోనే నిర్మూలించగలమని బ్రాక్ దొర దృఢ నమ్మకం.
1910వ సంవత్సరంలో తిరిగి బ్రాక్ వారి సతీమణి పర్లో వెళ్ళిపోయారు. అందువల్ల కనిగిరి పొల సమాజంలో సేవకుల కొరత ఏర్పడింది. కాబట్టి పొరుగు సమాజంలోని బాధ్యతలు నిర్వహిస్తున్న రెవరెండ్ కర్టిస్ వారి సతీమణి కనిగిరిని ముఖ్య స్థావరంగా మార్చుకుని సేవ జరిపించారు. తిరిగి బ్రాక్ వారి సతీమణిని విడిచి కనిగిరి వచ్చేంత వరకు ఆ పని జరిగించారు. భార్యాబిడ్డలకు దూరంగా ఉండటం వల్ల మిషనరీ జీవితాల్లో ఎంతగానో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయితే ఆయన తిరిగి కనిగిరి పొల సమాజంలోకి వచ్చి పూర్తి సంతోషపూర్వకంగా నిరీక్షణతో మంచి పని జరిగించారు. గొప్పదైన ఆనందంతో కూడిన పని క్రీస్తు కొరకు ఆయన చేతులతో అభివృద్ధి చెందింది. ఆ సంవత్సరంలో 250 మంది బాప్తిస్మంలో పొందడం జరిగింది. వారిలో ఇద్దరు శూద్రులు ఉన్నారు. గ్రామీణ క్రైస్తవులు ప్రోత్సహించబడి వారి గృహం పరిశుభ్రంగా ఉంచుకోవడం ప్రారంభించారు. 1914వ సంవత్సరంలో 542 మందికి బాప్తిస్మం ఇచ్చిన విషయం రికార్డు సృష్టించింది. వీరిలో నలుగురు శూద్రులు. ఆ సంవత్సరమే 4 కొత్త సంఘాలు కూడా ప్రారంభించబడ్డాయి. బ్రాక్ కొన్నిసార్లు కనిగిరి పొల సమాజం మిషన్కు కేంద్రమైందని, పరిచర్య మీద కనిగిరి ప్రభావం మరీ ఎక్కువగా ఉందని గర్వంగా మాట్లాడేవారు. బ్రాక్ 1917వ సంవత్సరంలో ఇచ్చిన నివేదికలో గ్రామీణ పాఠశాలల గురించి, బోధకుల గురించి ఈ విధంగా తెలిపారు. ఈ గ్రామీణ పాఠశాలల అభివృద్ధి మన ఆశ అయితే, గ్రామాలలో శిథిలావస్థలో ఉన్న పాఠశాలల్లో సంవత్సరాల తరబడి నేర్పిస్తున్న ఒక అక్షరం ముక్క కూడా రాని అమాయకులైన విద్యార్థులు ఉన్నారని తెలిపారు. మంచి ఉపాధ్యాయులను నియమించి పాడైన వాటిని బాగు చేసి కొత్త పాఠశాలల భవనాలు నిర్మించాలని కోరుతూ అప్పుడే పిల్లల్ని పాఠశాలకు హాజరు కావడానికి ఉత్సాహం చూపుతారని తెలిపారు. అయితే కొన్ని స్కూళ్ళు అప్పటికే ఉత్సాహకరంగా ఉన్నాయని, వాటిలో పిల్లలు థర్డ్ ఫామ్ చదువుతున్నారని తెలియజేశారు. ఇలాంటి మంచి పాఠశాలల్లో శూద్రులు, బ్రాహ్మణులు, కోమట్లు, మహమ్మదీయులు, అన్ని కులాల విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. మరికొన్ని గ్రామాల్లో పాఠశాలల్లో చక్కటి భవనాలు నిర్మించబడ్డాయి. 15 x 18 అడుగుల కొలతలు కలిగిన మట్టి గోడలు, గడ్డితో కప్పు వేయడం, అవి కూడా విద్యార్థులే నిర్మించుకునేవారు. మిషన్ వారు కూడా ఒక్కొక్క కట్టడం కట్టినందుకు 6 రూపాయలు చెల్లించేవారు. ప్రభుత్వ పాఠశాలల్లో బోధించే ఉపాధ్యాయులందరూ క్రైస్తవులే. క్రైస్తవ ప్రాంతాలు విస్తరించాయి. వారు మంచి సేవ చేశారు. ప్రభుత్వ అధికారుల నుండి కొంత సహకారం లభించి ఉంటే ఇంకా ఈ పాఠశాలల సామర్థ్యం మెరుగుపడేది. ఏది ఏమైనా ఫలభరితమైన సేవ అక్కడ అభివృద్ధి చెందింది. మనం కలిగి ఉన్న 90 పాఠశాలల్లో ఇంచుమించు 2000 మంది విద్యార్థులు విద్యాభ్యాసం చేస్తున్నారు. అంతగా గ్రామీణ పాఠశాలల విద్యాభివృద్ధి ఉన్నత శిఖరాలు అందుకుంది. ఈ సంవత్సరం నేను వాటిని దర్శించేందుకు ప్రారంభించాను. అయితే ఇంకా చాలామంది ఉపాధ్యాయులు అవసరత ఉందని బ్రాక్ తెలిపారు.
ఆసక్తి కలిగిన బైబిల్ స్త్రీలు ఇంటింటికి వెళ్ళి సువార్త శ్రద్ధగా ప్రకటించేవారు. వారు తప్ప మరెవ్వరూ ఆ పనిని అంత చక్కగా చేయలేరేమో అనిపించేది. గతంలో ఉపాధ్యాయులకు బోధకులుగా ఎంత గౌరవం ఉండేది. ఎవరైతే గ్రామాల మధ్య నివసించి అక్కడ వారికి బోధించేవారు, వారి పని, వారి నడవడి శూద్రులచే ప్రశంసించబడుతూ ఉండేది. అనేక మంది క్రైస్తవులు, స్త్రీలు, పురుషులు సువార్త చాటుటకు ఉద్యుక్తులైనారు. వీరిలో అనేక మంది మాదిగలు, మాలలు, శూద్రులు క్రీస్తును తమ స్వంత రక్షకుడుగా స్వీకరించినారు. బ్రాక్ గారి ప్రాభవం. బ్రాక్ పరిచర్యలు బహు ప్రశంసనీయం, అమూల్యం. ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆయన నేర్చుకున్న వివిధ విద్యలు అనగా short hand type writing, photography, engineering మెలకువలు అనేకులకు నేర్పించి వారిని స్వయం పోషకులుగా శిక్షణనిచ్చిన ఉపాధ్యాయులుగా ప్రేరణ ఇచ్చారు. చదువుతో రాణిస్తున్న బాలబాలికలను ప్రోత్సహించి ఆర్థిక సహాయం చేసి వారిని ఉన్నత చదువులు సహితం చదివించి విశాల హృదయుడు, వితరణశీలి. బ్రాక్ 1919వ సంవత్సరంలో ఫర్లో వెళ్ళడం జరిగింది. ఆయన విడిచిన పుల సమాజం రెవరెండ్ కర్టిస్ 1921 జనవరి వరకు బాధ్యతగా నిర్వహించారు. తిరిగి 1921 బ్రాక్ వచ్చినప్పుడు ఆయనకు ఘన స్వాగతం లభించింది. బ్రాక్ ప్రోత్సాహకరంగా మాట్లాడుతూ అభివృద్ధిని అభినందిస్తూ తెలుగు సంఘాల వారు స్వతంత్రంగా కార్యక్రమాలు చేయటం. బ్రాక్ ప్రోత్సాహకరంగా మాట్లాడుతూ అభివృద్ధిని అభినందిస్తూ తెలుగు సంఘాల వారు స్వంతగా కార్యక్రమాలు చేయటం నేర్చుకున్నారని ప్రశంసించారు. బ్రాక్ తన పరిచర్యతో 1894 నుండి 1910 వరకు 3688 మందికి బాప్తిస్మం ఇచ్చారు. వారిలో కొద్దిమంది శూద్రులు ఉన్నారు. మరియు కొంతమంది పెద్ద సంఖ్యలో మార్పు చెందాలని ఎదురు చూసేవారు. తిరిగి 1912వ సంవత్సరంలో 448 మందికి బాప్తిస్మం ఇవ్వడం జరిగింది. వారిలో నలుగురు శూద్రులు. ఎచ్చట క్రీస్తు సువార్త ప్రకటించబడుతుందో అచ్చట విద్యాభివృద్ధి, విజ్ఞాన సంపద, సమానత్వం, సోదరభావం, చక్కటి సంస్కృతి, ప్రేమ, సహనం మున్నగు మంచి లక్షణాలు వర్ధిల్లి సర్వతోముఖాభివృద్ధి చూడగలం అని, చివరకు వారిని క్రీస్తు నిత్య వెలుగులోనికి ఇతరులను నడిపించగలం అని బ్రాక్ ఆయన జీవిత పరిచర్య ద్వారా చాటి చెప్పిన గొప్ప దైవజనులు. ఈ దైవజనుని జీవితం మనందరికీ ఆదర్శం, అనుసరణీయం.